హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. వెస్ట్ ఫేసింగు, పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఇది రీసేల్ ఫ్లాట్ అండి. పడమట ఫేసింగు, పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ. ఈ యొక్క ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. గ్రౌండ్ వాటర్ కూడా ఉందండి ఈ ఏరియాలో. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలొచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ వన్లో వస్తుంది. ఇటు అమరావతి రోడ్డుకి, సిల్లీస్ రెస్టారెంట్కి దగ్గరగా ఉంటుంది. ఫేజ్ వన్ అంటే ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి, సిల్లీస్ రెస్టారెంట్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్ని ఫేజ్ వన్ అంటారు. ఫేజ్ వన్కి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ప్లస్ సిల్లీస్ రెస్టారెంట్ కూడా దగ్గరగా ఉంటుందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలొచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. గ్రౌండ్ వాటర్ కూడా ఈ ఏరియాలో ఉందండి. ఈ యొక్క అపార్ట్మెంటు ఐదు ఫ్లోర్లు అండి. మొత్తం ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు ఉంటాయి. ఇది ఐదో ఫ్లోర్లో ఉందండి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ, త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఒక బెడ్రూమ్కి బాల్కనీ సౌకర్యం కలదు. వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. పూజా మందిరం కూడా సపరేట్గా ఉందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేశారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి. పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ రీసేల్ ప్రాపర్టీ అండి. Three B H K flat, west facing అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ కాస్ట్ వచ్చి అరవై ఎనిమిది లక్షలు చెబుతున్నారు. ఈ యొక్క ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. ఇప్పుడు మీరు చూస్తున్నది వాష్ ఏరియా అండి. ఇది వాష్ ఏరియాలో కూడా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. West facing, three B H K flat అండి. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్కి బాల్కనీ సౌకర్యం కలదు. పూజా రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారండి. ఈ యొక్క అపార్ట్మెంటు ఐదు ఫ్లోర్లు ఉంటుందండి. ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు. ఇది ఐదో ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అవైలబుల్గా ఉంది. వెస్ట్ ఫేసింగు, రీసేల్ ప్రాపర్టీ అండి.
ఈ యొక్క అపార్ట్మెంటు లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ వన్లో వస్తుంది. సిల్లీస్ రెస్టారెంట్ కూడా అమరావతి రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ప్లస్ ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుందండి. ఈ యొక్క అపార్ట్మెంట్కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే గ్రౌండ్ వాటర్ కూడా సౌకర్యం ఉన్నది. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties, Guntur. Thank you.